అమ్మా, ఈరోజు గోరింటాకు పెట్టుకుందామని ప్లాన్ చేసినావా? ఇగో అమ్మ అయితే గోరింటాకు తెంపుతుంది. ఇగో అట్లా మండలు మండలు తీసుకొచ్చినాం అనమాట. గోరింటాకు చెట్టుకి ఇట్లా మండలు తీస్తేనే ఇగురు పెడుతుంది, మంచి ఆకు వస్తుంది.
మంచిగా ఎగురు వస్తుంది, మంచిగా ఎగురు వస్తుంది, మంచిగా మొదలు కూడా లాভ అవుతుంది.
ఏం తింటున్నావు మరి?
<laughs> బెల్లం తింటున్నా,
దొంగవే అయితే నువ్వు.
బెల్లం దొంగని. బెల్లం అయితే కొంచెం దొరికింది, నిన్న అన్నం వండంగా తీసినట్టుంది, కొంచెం ఆడ దొరికితే వేసుకున్నాను అట్లే.
వామ్మో,
హోలీ చెప్పకుండా నోట్టేసుకున్నా కానీ బాగానే గుర్తుపట్టి
దొరికిపోయినావు నువ్వు. నాకు వీడియోలో దొరికింది మళ్ళా, ఉత్తిగా కూడా కాదు.
దొరుకుతాం. అది బెల్లం మంచిదంట, షుగర్కి ఏం కాదంట.
అవునా?
మస్తు మంది కామెంట్ పెట్టారు బెల్లం వేసుకొని చాయ్ తాగమ్మా నువ్వు అని.
అంటే తాటి బెల్లం అంట.
చాటు బెల్లం, ఈ బెల్లం కాదు, కొంచెం చాక్లెట్ అంతా.